హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే long frock and half sari కింద కట్టుకుండేలాగా మనం ఎలా కుట్టుకోవాలన్నది చాలా వివరంగా వీడియో అయితే ఉంది. ఆల్రెడీ నేనైతే కటింగ్ అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఇది మనం కుట్టుకునే విధానం ఎలాగన్నది చాలా వివరంగా ఉంది. ఎలాంటి వయసులకైనా సరే చాలా బాగుంటుంది ఫ్రాక్ అయితేని. మనకి పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెద్దవాళ్ళకైనా సరే మన బాడీ సైజ్ చూసుకొని కుట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత లాంగ్, ఎన్ని కుర్చీలు అయితే ఎంత బాగుందో ఫ్రాక్ అయితే. ఓన్లీ మనకి శారీ మూడు మీటర్ లైనింగ్ ఉంటే సరిపోద్ది. ఫస్ట్ అయితే శారీ క్లాత్ని ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ చేస్తాం కదా, త్రీ పీసెస్ అయితే వస్తాయి. అది మనం చూసుకొని మొత్తం కూడా అవి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి కుట్టేసుకున్నట్టయితే మనకి మిగతా పార్ట్లు కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా కుట్టుకోవడం అయితే అవుతుంది. అందుకే ఫస్ట్ అయితే నేను ఈ కుర్చీలు తీసి సపరేట్ చేసినవి అయితే ఫస్ట్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇవి కుట్టి పక్కన పెట్టుకున్నట్టయితే తర్వాత బాడీ పార్ట్ కుట్టుకోవచ్చు హ్యాండ్స్ను. ఫస్ట్ అయితే ఇది ఇలా జాయింట్ చేసుకున్నాక ఇలా సన్నంగా లోపలికి చిన్న పావు ఇంచి ఫోల్డ్ చేసుకొని జిర్జా కుట్టినట్టే సన్నంగా కుట్టుకున్నట్టయితే నీట్గా వస్తుంది. లేదా జిర్జా చేసుకున్నా ఓకే. ఇది ఏంటంటే ఫస్ట్ మనం డౌన్కి కుర్చీలు అయితే బయటకు వచ్చేలా పెడతాం. ఇప్పుడు అదే ట్రెండింగ్ కాబట్టి చాలా లుక్ వస్తుంది. మనం ఇలా సన్నం కుట్టుకున్నట్టయితే అవి బయటికి కనిపిస్తాయి కాబట్టి నీట్గా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇలా కుట్టుకోవాలి. అలాగే ఒక సైడే కాదు, ఫస్ట్ ఒక సైడ్ ఇలా మొత్తం అంతా కుట్టుకున్నాక రెండో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఎందుకంటే డౌన్కి పైకి కూడా మనకి బయటకు కుట్టు కనిపిస్తుంది కాబట్టి రెండు సైడ్లు కూడా క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకొని ఇలా సన్నంగా అయితే కుట్టుకోవడమే. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా, సేమ్ రెండో సైడ్ కూడా అలాగే ఇలా సన్నంగా లోపలికైతే ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడమే. ఇది ఎంతో టైం తీసుకుంటుంది, కుట్టుకోవడం ఇబ్బంది ఏమో అనిపిస్తుంది, కానీ ఫ్రాక్ అయితే చాలా ఈజీ. అలాగే ఎవరైనా సరే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. కొత్తగా కూడా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇదైతే మొత్తం కూడా ఇలా సన్నంగా కుట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత సన్నంగా వస్తుందో. మనం కుట్టే విధానం పెట్టే కుట్టు కూడా వస్తుంది. అది మనం ఫోల్డింగ్ పెట్టి ఇలా చిన్నగా ఫోల్డ్ చేస్తే ఆ కుట్టు కూడా సన్నంగా వస్తుంది. ఇలా కుర్చీలు అయితే వస్తాయి. ఈ క్లాత్ అయితే పెద్దది తీసుకున్నాం కదా, మనకి రెండు మీటర్లు లూజ్ సరిపోద్దని ఆ క్లాత్కి ఇలా సెంటర్లో చిన్న మార్క్ చేసుకొని, ఎందుకంటే ఈ చిన్నది ఆ రెండు సైడ్లు కుట్టాం కదా అది కూడా మార్క్ చేసుకోవాలి. సెంటర్లో సగం కుర్చీలు ఒక సైడ్, సగం కుర్చీలు ఒక సైడ్ క్లాత్ కరెక్ట్గా వచ్చేలాగా మనకి ఇలా మార్కింగ్ చేసుకొని కుర్చీలు ఇంచి ఇంచి గ్యాప్ ఉంచి అరించి లోపల ఫోల్డ్ చేసుకొని ఒకే మెదల్లో కుర్చీలు పెట్టుకుంటా కుట్టుకుంటూ వచ్చామంటే క్లాత్ కరెక్ట్గా సరిపోద్ది. అలాగే కుర్చీలు కూడా ఒకే లెవెల్లో వస్తాయి. చూసారు కదా, నేనైతే ఒక ఇంచి ఫోల్డింగ్ ఇంచి వస్తుంది.
అరించి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని పావు ఇంచి ఓపెన్ టైప్లో ఉంచుకోవాలి. మొత్తం దానిపైన వేసేయకుండా ఒక పావు ఇంచి గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలి. చూసారు కదా, కుర్చీలు ఇలా తేలినట్టుగా అదో మోడల్గా వస్తుంది. ఈ టైప్లో మనం కుట్టుకుండేలా అయితే కుట్టు దానిపైన వేసేయకుండా ఒక చిన్న పావు ఇంచి గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలి. చూసారు కదా, కుర్చీలన్నీ కూడా ఒకే విధంగా ఇలా అరించి అరించి ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం అంతా కుట్టుకుంటూ వచ్చేయడమే క్లాత్ అంతా కూడా. ఇది కుట్టేటప్పుడే కుర్చీలు చూస్తుంటే అబ్బా చాలా బాగున్నాయి అనిపించింది. ఫ్రాక్ అయితే మట్టుకి చాలా లుక్ వస్తుంది. మనం మనం కుర్చీలన్నీ కూడా ఒకే లెవెల్లో రావాలి కాబట్టి కుర్చీలు పెట్టుకునేటప్పుడే మనకి టైం పడుతుంది. ఫ్రాకు కూడా కుర్చీలు పెట్టినప్పుడు చాలా లుక్ ఉంటుంది. మొత్తం అంతా కూడా క్లాత్ ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుర్చీలు పెట్టేసుకోవడమే. చూసారు కదా ఒకే లెవెల్లో ఎలా వస్తున్నాయో. క్లాత్ అంతా మొత్తం ఎక్స్ట్రా రాకుండా అది సరిపోకుండా మనం ఈ విధంగా కుట్టుకున్నట్టయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా క్లాత్ మనం ఎక్స్ట్రా కుట్టుకోవసరం లేదు. మనం ఏ ఎంతైతే క్లాత్ కటింగ్ చేసామో అంతా కూడా అలా కరెక్ట్గా సరిపోద్ది. నేను ఇంతకీ ఇంత వివరంగా మొత్తం కుర్చీలన్నీ చూపిస్తున్నానంటే కొంతమందికి కొత్త కుట్టే వాళ్ళకైతే అర్థం కాదు కదా, ఇదేంటి కొంచెం కుట్టేసారు మిగతాది కనిపించలేదు సరిపోలేదేమో అనుకుంటారు. కానీ మనం క్లాత్ అంతా కూడా ఎలా అడ్జస్ట్ చేసి కుడుతున్నాం అన్నది తెలియాలి కాబట్టి మొత్తం అంతా నేను కుర్చీలు పెట్టింది చూపిస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా అక్కడికైతే ఎక్స్ట్రా రాకుండా మనం కటింగ్ చేసిన క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కుర్చీలు అలాగా క్లాత్ సరి ఎక్స్ట్రా అలాగే తక్కువ రాకుండా మనం ఇలా డౌన్లో కుర్చీలు అయితే పెట్టేసుకున్నాం కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్నాక లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఇవి టూ పీసెస్ వచ్చాయి కదా, రెండు కూడా ఫస్ట్ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకొని కుర్చీలు పెట్టుకున్నాకే ఇప్పుడు మనం శారీ క్లాత్ కుట్టుకున్నాం కదా, దాన్ని దీనిపైన జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇది దూరం దూరంగా ఒక రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చే తక్కువ కుర్చీలు పెట్టాలి, ఎందుకంటే మనం లైనింగ్ ఎక్కువ తీసుకోలేదు కాబట్టి. అలాగే ఒక పీసు ఒక ఇరవై ఇంచీలు వచ్చేలా చూసుకోవాలి. ఇక చూసారు కదా, సగం వరకు కుట్టుకున్నాక ఇరవై ఇంచీలు వచ్చిందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే మనం నడుం లూజు ఇరవై రెండు తీసుకున్నాం కదా, బాడీకి మళ్ళీ సైడ్లు బా టాకాలు వేస్తాం కాబట్టి రెండు ఇంచులు ఎలా తగ్గిపోద్ది కాబట్టి ఫార్టీ ఇంచు ఉంచుకోండిలా చూసుకోవాలి. లైనింగ్ ఇలా రెండు సమానంగా కుట్టుకున్నాక దానిపైన లైనింగ్ ఎలా అయితే కుర్చీలు పెట్టామో అదేవిధంగా ఇప్పుడు మనం కుర్చీలు పెట్టింది ఇలా జాయింట్ చేసుకోవాలి క్లాత్ని.
అది కూడా స్టార్టింగ్ కుర్చీలు లైనింగ్ పెట్టాం కదా, దానిపైన కాకుండా దానిపైన ఇలా దాని తర్వాత వచ్చేలాగా జాయింట్ చేసుకుంటే నడుము దగ్గర మరీ ఎత్తుగా ఉండదు. లైనింగ్ ఎక్కడైతే కుచ్చి పెట్టామో ఇది కూడా అక్కడే ఉన్నట్టయితే కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది. అది కూడా సరి చేసుకుంటూ క్లాత్ ఇలా కరెక్ట్గా జాయింట్ దగ్గర మనకి సగం క్లాత్ వచ్చేలాగా ఇది కూడా సెంటర్లో ఘాట్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే రెండు సైడ్లు కూడా ఒకే విధంగా కుర్చీలు రావాలి కాబట్టి సగం అటు సగం ఇటు రెండు సైడ్లు కూడా ఒకే విధంగా వచ్చేలాగా సెంటర్లో ఘాట్ పెట్టుకొని కుర్చీలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. క్లాత్ మనం ఎలాగ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కుర్చీలు కూడా ఎక్కువే వస్తాయి. అది సరి చేసుకుంటూ క్లాత్ని ఇలా కుట్టేసుకోవడమే. జాయింట్ చేసుకొని మనకి డౌన్లో అయితే ఇది కుర్చీలు అయిపోగానే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ బాడీ పార్ట్ కుట్టుకోవాలి. చూసారు కదా మనకి అలాగే నడుం దగ్గర కిందని కూడా కుర్చీలు అయితే రెడీ అయిపోయింది. ఈ పార్ట్ మనకి డౌన్లో పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ బాడీది పైదైతే నెక్ జాయింట్ చేసుకోవాలి. మనం శారీలో క్లాత్ లైనింగ్ ఎలా తీసుకున్నామో అదేవిధంగా రైట్ సైడ్ ఇలా ఫస్ట్ శారీ క్లాత్ వేసుకొని దానిపైన లైనింగ్ వేసుకొని నెక్ అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కడ కూడా జరగకుండా నెక్ అయితే ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే అది క్లాత్ తిరగేస్తాం కాబట్టి కుట్టు కనిపించకుండా ఫస్ట్ నెక్కే జాయింట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా సపరేట్ చేసుకొని మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ అంతా కూడా చిన్న చిన్న ఘాట్లు పెట్టినట్టయితే మనకి నెక్ నీట్గా వస్తుంది. అలాగే రౌండ్ ఎలాగైతే కటింగ్ చేసామో ఆ నెక్ అయితే తిరుగుతుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక లైనింగ్ ఇలా లోపలికి తిరగేసుకొని మళ్ళీ కుట్టు అయితే దానిపైన అయితే వేసుకోవాలి. క్లాత్ అంతా కూడా ఇలా సరి చేసుకొని ఇలా కుట్టు వేసుకున్నట్టయితే నెక్ స్ట్రిప్గా నీట్గా కనిపిస్తుంది. అలాగే నెక్ కుట్టేటప్పుడు కూడా లైనింగ్ ఎక్కడ కూడా ముడతలు పడకుండా క్లాత్ మొత్తం కూడా ఇలా సర్దుతూ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక నెక్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ సైడ్లు కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి లైనింగ్ అంతా కూడా. అలాగైతే ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనం కటింగ్ చేసుకున్నందుకు అవుతుంది, క్లాత్ కూడా జరగకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే లైనింగ్ ఏదైనా సరే పర్ఫెక్ట్గా మనం జాయింట్ చేసినప్పుడే లైనింగు క్లాత్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు పడకుండా. అది మనం చూసుకోవాలి. లైనింగ్ ఏది జాయింట్ చేసుకున్నా ఇలా జాయింట్ చేసుకున్నప్పుడు ముడతలు పడకుండా చూసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కటింగ్ అయితే చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా కటింగ్ చేసుకున్నాం కదా, అలాగే మనకి డౌన్లో కూడా ఇలా సరి చేసుకుంటూ లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా సైడ్లు వేసుకున్నట్టే మనకి నడుం దగ్గర కూడా ఇలా జాయింట్ చేసుకున్నట్టయితే శారీ క్లాత్ లైనింగును జరగకుండా ముడతలు పడకుండా ఉంటుంది. అందుకే మనం కటింగ్ చేసినట్టుగానే ఇది కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ వస్తే ఫస్టే కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసినట్టయితే మనకి కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ పార్ట్ అయితే అయిపోయింది కదా. అలాగే సెంటర్లో డాట్స్ అయితే వేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టుకొని సెంటర్లో ఇలా బ్యాక్ సైడ్ ఒక మూడు ఇంచుల పొడవుకైతే డౌన్లో అర ఇంచు తీసుకొని ఇలా స్ట్రైట్గా లాగేసుకోవడమే. బ్లౌజ్కి వేసుకున్నట్టే వేసుకోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే భుజాల దగ్గర పట్టుకొని నడుము దగ్గర స్ట్రైట్గా ఒక మూడు ఇంచుల పొడవు అయితే ఇలా తీసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇలా వేసుకోవడమే. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వి షేప్లో తీసాం కదా, అదేవిధంగా ఇది కూడా నెక్ అయితే ఇలా కుట్టుకోవాలి. అది కూడా రౌండ్ షేప్ వేరు, వి షేప్ వేరు కదా. కరెక్ట్గా డౌన్లో కూడా మనం మిషన్ అక్కడ ఆఫ్ చేసి స్ట్రైట్గా కుట్టుకొచ్చి మళ్ళీ ఇలా రౌండ్ తిప్పాలి. ఈ కటింగ్ అయితే ఎలా చేస్తామో కుట్టేటప్పుడు కూడా నెక్ అలా తిప్పితేనే ఆ షేప్ అయితే మనకు వస్తుంది, వి షేపు. ఇలా కుట్టేసాక ఈ క్లాత్ కట్ చేసేటప్పుడు సెంటర్లో చిన్న ఘాటు పెట్టి మళ్ళీ ఈ రౌండ్ మొత్తం కూడా ఇలా ఘాట్లు పెట్టుకుంటూ వచ్చేయాలి. మనకు ఆ సెంటర్లో పెట్టడం వల్ల ఏంటంటే వి షేపు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ అదే క్లాత్ని ఇలా లోపల తిరగేసుకొని సేమ్ అలాగే క్లాత్ అంతా నీట్గా మొత్తం ముడత లేకుండా తీసుకొని మళ్ళీ నెక్ పైన కుట్టు అయితే వేసుకోవడమే. నేను ఈ నెక్ అయితే కటింగ్ చేసుకున్నాం, అదేవిధంగా ఆ షేప్ వచ్చేలాగా రౌండ్ అయితే తిప్పుకొని సెంటర్లో చూసారు కదా, అక్కడ ఆఫ్ చేసి మళ్ళీ స్ట్రైట్గా లాగి ఇలా రౌండ్ అయితే కుట్టుకోవాలి. అప్పుడు ఆ నెక్ అయితే మనకి నీట్గా వస్తుంది. నెక్ అయితే అయిపోయింది కదా. అలాగే సైడ్లు కూడా సేమ్ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ అంతా కూడా ఇది జాయింట్ చేస్తాం కదా, ఈ సైడ్లు కూడా లైనింగ్ ఎక్కడ కూడా ముడతలు పడకుండా క్లాత్ అంతా కూడా ఇలా సర్దుతూ ఇది కూడా జాయింట్ చేసుకోవాలి. బాడీది కూడా చాలా ఇంపార్టెంట్ లైనింగ్ జాయింట్ చేసుకోవడం. అది చిన్న ముడత పడినా సరే అది నీట్గా ఉండదు, అక్కడ ముడతలు ఆశంగా ఉంటాయి కాబట్టి లైనింగ్ పర్ఫెక్ట్గా జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇది నడుం దగ్గర కూడా లైనింగ్ పైన అయితే నేను ఇలా క్లాత్ అంతా సర్దుతూ కుట్టేస్తున్నాను. లైనింగ్ కంటే చూసారు కదా శారీ క్లాత్ కొంచెం ఎగస్ట్రానే ఉంది. కటింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం అలాగే తీసుకోవాలి. జాయింట్ చేసుకున్నాక ఎగస్ట్రా వచ్చినా పర్లేదు, ఇలా కటింగ్ చేసుకోవచ్చు. అదే తక్కువ అయితే మట్టుకి క్లాత్ సరిపోతే బాగోదు కాబట్టి ఎగస్ట్రానే తీసుకోవాలి. ఇలా ఎగస్ట్రా వచ్చింది కటింగ్ చేసుకున్నాక బ్యాక్ సైడ్ మళ్ళీ వీటికి కూడా టాకా వేసుకోవాలి. బ్యాక్ సైడ్ వేసుకున్నట్టే ఫ్రంట్ కూడా సేమ్ భుజాలు కూడా పట్టుకొని స్ట్రైట్గా ఇలా మూడు ఇంచుల పొడవు అయితే తీసుకోవాలి. ఆ డౌన్లో మట్టుకి ఒక అర ఇంచి కుట్టిలాగే చూసుకోవాలి. ఇలా తీసుకొని స్ట్రైట్గా పైన రాబోతుకి సన్నంగా వచ్చేయాలి. రెండు సైడ్లు కూడా ఇలా వేసుకోవడమే. మనకి అది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే నెట్ తీసుకున్నాం కదా, మీకు లైనింగ్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అది సైడ్ చేసేవచ్చు. నేనైతే లైనింగ్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ అయితే బెల్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. దాని పొడవు ఇలా ఒక పదిహేను పదహారు ఇంచులు అయితే తీసుకోవాలి. పదహారు ఇంచులు అయితే నేను తీసాను. దానికి లైనింగ్ నేను శారీ క్లాతే వేసేస్తున్నాను. అది ఎంతైతే ఉందో దానికి చిన్నది అర ఇంచు ఎక్స్ట్రా తీసి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ముందు డౌన్లో అయితే దాని పైన వేసి కుట్టేస్తున్నాను. ఒక సైడే కుట్టుకోవాలి, ఉన్న సైడు నార్మల్గా కుట్టేయాలి, ఒక సైడే ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మళ్ళీ దీనిపైన కుడతాం కాబట్టి పైన అది లైనింగ్ జరగకుండా ఇలా కుట్టు వేసుకుంటే సరిపోద్ది, లోపల ఫోల్డ్ చేయ అవసరం లేదు. ఎగు దిగులు ఏమన్నా ఉంటే స్ట్రైట్గా ఇలా కటింగ్ చేసుకోవడమే. సేమ్ అలాగే రెండోది కూడా ఈ క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని డౌన్లో అయితే ఇలా కుట్టుకోవాలి బెల్ట్కి ఒక సైడు. రెండో సైడ్ అయితే మనకు అవసరం లేదు. ఇది మట్టుకి ఇలా ఒకే లెవెల్లో స్ట్రైట్గా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడమే. ఈ పైన కూడా లైనింగ్ మొత్తం కూడా జరగకుండా స్ట్రైట్గా కుట్టు వేసుకొని ఎగుదిగులు ఏమన్నా ఉంటే కరెక్ట్గా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవడమే. రెండు బెల్ట్లు రెడీ అయిపోయాయి కదా. నేనైతే లైనింగ్ వేస్తాను అన్నాను కదా, నెట్ హ్యాండ్స్కి లైనింగ్ అయితే సేమ్ అదే హ్యాండ్స్ తొమ్మిది ఇంచులు తీసుకొని ఇలా లోతు అయితే తీసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. ఇది ఎలా జాయింట్ చేసుకున్నా పర్లేదు, కటింగ్ చేసినా పర్లేదు. నెట్ అయితే ఆల్రెడీ కటింగ్ చేసాం కాబట్టి కొలతలతోటి ఇది అవసరం లేదు, అందుకని కటింగ్ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు. క్లాత్ ఇలా ఒక దానికి ఎంత అయితే లూజ్ ఉందో అంత చూసుకొని దానిపైన అయితే ఇలా హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాక స్టార్టింగ్ నుంచి కుట్టుకోవాలి. నెక్స్ట్ సెంటర్లో ఘాటు పెట్టుకోవాలి నెట్కి, అలాగే లైనింగ్ క్లాత్కి కూడా. ఆ సెంటర్లో ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి ఫస్ట్ రైట్ సైడ్ ఇలా మన సైడ్ కుర్చీలు వచ్చేలా పెట్టాలి, ఇటు సైడ్ అవతల సైడ్కి వెళ్ళి ఇలా సెంటర్లో నుంచి కుర్చీలు పెట్టాలి. హ్యాండ్స్ మొత్తం రాదు కాబట్టి ఓన్లీ సెంటర్లో వస్తుంది కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇటు సైడ్ పెట్టి మళ్ళీ ఇది రివర్స్లో అటు సైడ్ పెట్టి రావాలి. కుర్చీలు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. అక్కడైతే ఎన్నో రావు, ఒక సైడ్ మూడు ఒక సైడ్ మూడు అయితే వస్తుంది. అలాగే పైన కూడా చూసారు కదా, లైనింగ్ ఎక్కువ వచ్చింది, నెట్ క్లాత్ తక్కువ వచ్చింది. అందుకన్నాను లైనింగ్ కటింగ్ చేసినా చేయడం పర్లేదు, లైనింగ్ ఎలా వేసుకున్నట్టయితే క్లాత్ జాయింట్ చేసుకున్నప్పుడు సరి చేసుకోవచ్చు. సేమ్ అలాగే ఇది సెంటర్లో కూడా పైన కుర్చీలు కిందన ఎలా పెట్టామో సేమ్ అలాగే సెంటర్ వరకు వచ్చాక రెండు సైడ్లు కూడా ఒకే సైడ్కి వచ్చేలాగా ఈ సైడ్ తిట్టు ఈ సైడ్ తిట్టు వచ్చేలా చూసుకోవాలి. కుర్చీలు కిందన పెట్టినట్టు పైన పెట్టుకొని ఉన్న క్లాత్ అంతా లైనింగ్కి ఇలా నెట్ జాయింట్ చేసుకోవాలి. మీకు ఇలా ఎక్స్ట్రా వచ్చినట్టయితే లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ సైడ్లు ఎక్స్ట్రా వచ్చాయి, పొడవు అయితే సరిపోయింది. కానీ ఇది జాయింట్ చేసుకున్నాం కదా, ఈ బెల్ట్కి చెప్పాను కదా పైన అయితే మనం మళ్ళీ కుడతాం కాబట్టి లోపలికి వెళ్ళిపోద్దని ఆ క్లాత్ని రెండు కూడా కలిపి ఒక అరించి గ్యాప్ ఉంచుకొని రెండు ఇలా జాయింట్ చేసుకోవాలి. పైన కుచ్చులు పెట్టింది బెల్ట్ కూడా ఇలా జాయింట్ చేసుకున్నాక దాని పైన అయితే కుట్టు వేసుకోవడమే. హ్యాండ్స్ అయితే మనకి రెడీ అయిపోయింది. మీకు ఈ హ్యాండ్స్ వద్దనుకున్నట్టయితే ఇవి అవాయిడ్ చేసుకొని నార్మల్ హ్యాండ్స్ కూడా కుట్టు వేసుకోవచ్చు శారీలో క్లాత్. నేను నెట్ అయితే ఈ హ్యాండ్స్ అయితే కుట్టాను. నెక్స్ట్ రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే లైనింగ్కి నెట్ ఇలా జాయింట్ చేసుకొని సెంటర్లో కుర్చీలు వచ్చేలాగా కుట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ కూడా మోడల్ కాబట్టి ఫ్రాక్కి బాగుంటాయి కాబట్టి హ్యాండ్స్ అయితే కటింగ్ చేశాను. ఇలా సెంటర్లో మనకి నెట్కి లైన్కి ఘాట్ పెట్టుకొని ఆ సెంటర్లో ఇలా మన సైడ్ కుర్చీలు వచ్చేలాగా, అలాగే మళ్ళీ రివర్స్లో అటు సైడ్ వచ్చేలాగా ఇలా పైనుంచి పెట్టి రెండు సైడ్లు కూడా కుర్చీలు సెంటర్లోకి వచ్చేలా పెట్టుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అక్కడే సరి చేసుకోవాలి. క్లాత్ నెక్స్ట్ లైనింగ్ క్లాత్ కంటే ఎక్స్ట్రా ఉండేలా ఉంటే కరెక్ట్గా వచ్చేలా చూసుకొని, అలాగే మళ్ళీ పైన కూడా లైనింగ్ని ఇలా నెట్ జాయింట్ చేసుకొని సెంటర్లో సేమ్ అలాగే మనం డౌన్లో ఎలాగైతే కుర్చీలు పెట్టామో పైన భుజం దగ్గర కూడా అదేవిధంగా కుర్చీలు ఇలా వచ్చేలాగా క్లాత్ చూసుకొని పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టినట్టయితే మళ్ళీ ఇటు సైడ్ తగ్గిపోద్ది కదా, మనం కుర్చీలు పెట్టుకున్నప్పుడే క్లాత్ సరిపోద్దో లేదో చూసుకొని ఎక్స్ట్రా ఉంటే అక్కడ కుర్చీలు పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం స్ట్రైట్గా లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. అప్పుడు హ్యాండ్స్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. క్లాత్ తగ్గినా ఎక్కువైనా సరే నీట్గా ఉండదు కదా. మనం కరెక్ట్గా ఎలా అయితే కటింగ్ చేసుకొని ఏ విధంగా కుడదాం అనుకున్నామో అదే కుట్టుకోవాలి. హ్యాండ్స్ ఇది కూడా పైన అయితే అయిపోయింది. సేమ్ అలాగే బెల్ట్కి ఒక అరించి గ్యాప్ ఉంచుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. అదే క్లాత్ని ఇలా జాయింట్ చేసుకున్నాక దానిపైన ఇలా తిరగేసుకొని కుట్టు అయితే వేసుకోవడమే. ఈ హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి.
హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా భుజాలు జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ జాయింట్ చేసినప్పుడే రఫ్ లాక్కోవాలి. అరించి కుర్చీ ఖర్చు తీస్తాం కాబట్టి అంతే ఉంచి రెండు సైడ్లు కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. రఫ్ లాగడం తగ్గిందంటే అక్కడ కుట్టు అయితే విడిపోద్ది, కంపల్సరిగా రఫ్ లాగాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక హ్యాండ్స్ అయితే ఇవి స్టార్టింగ్ నుంచి కాకుండా సెంటర్లోంచి జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే సైడ్లు తగ్గినా పర్లేదు కానీ సెంటర్లో ఎక్కువ తక్కువ వచ్చాయంటే కుర్చీలు ఏ సైడ్ ఒక సైడ్ ఎక్కువైనా సరే హ్యాండ్స్ అయితే బాగోదు. కాబట్టి మనం ఇది ఇలా సెంటర్లోంచి ఏ సైడ్ ఆ సైడ్ ఇలా జాయింట్ చేసుకోవాలి. అలాగే సైడ్లు ఏమన్నా సరిపోకపోతే హ్యాండ్స్ కుట్టేటప్పుడైనా సరే హ్యాండ్స్కి చిన్న క్లాత్ జాయింట్ చేసుకున్నా ఏం పర్లేదు. ఇలా రెండు సైడ్లు కూడా జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ సెంటర్లోంచే ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఏ సైడ్ ఆ సైడ్ హ్యాండ్స్ అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. అలాగే రెండో సైడ్ది కూడా సేమ్ అంతే. ఇలా సెంటర్లోంచి ఘాటు పెట్టాం కదా భుజం కంచి, ఏ సైడ్ ఆ సైడు ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడమే. మనకి కాలితే రెండో కుట్టు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ భుజం కంచే మళ్ళీ ఈ సైడ్ది కూడా అలా జాయింట్ చేసుకోవాలి. అలాగే బ్లౌజులు లోతు తీస్తాం కదా, అలాగే ఇది బుట్ట హ్యాండ్స్కి అవసరం లేదు, నార్మల్ హ్యాండ్స్కి అయితే తీసుకోవచ్చు. కానీ రెండు సైడ్లు కూడా ఇలా జాయింట్ చేసుకున్నాక హ్యాండ్స్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఒక సైడ్ అయితే మనం జాయింట్ చేసుకోవాలి. ఈ లూజ్ అయితే నేను ఐదున్నర తీస్తున్నాను హ్యాండ్స్ లూజు. అక్కడ మళ్ళీ మనం ఇలా రఫ్ లాక్కొని స్ట్రైట్గా ఖర్చుకు మనం చూసుకొని బాడీ లూజ్ ఎంత ఉంటుందో దాన్ని సరిపడగా ఇలా ఖర్చు అయితే వేసుకోవాలి. కుట్టు ఈ కిందకి రాబోతుకి ఈ చివరికైతే వచ్చేయాలి, మరి ఖర్చు లాగేయకూడదు. అలాగే ఈ సెంటర్లోంచి మనం ఆల్రెడీ ఒక పార్ట్ రెడీ చేసుకున్నాం కదా కుర్చీలు పెట్టి, ఆ పార్ట్ తీసుకొని ఇది కూడా సెంటర్లోంచి జాయింట్ చేసుకోవాలి, చివర కాకుండా. ఇప్పుడు పైన మనం ఎలాగైతే జాయింట్ చేసామో ఆ సెంటరు అలాగే ఈ సెంటర్లోంచి రెండు కలిపి ఇలా జాయింట్ చేసుకుంటూ ఏ సైడ్ ఆ సైడే జాయింట్ చేయాలి. ఒక సైడ్ నుంచి జాయింట్ చేసుకొచ్చామంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తుంది కాబట్టి మనం నడుం దగ్గర నుంచి జాయింట్ చేసుకునేది అయితే సెంటర్లోంచే ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. అలాగే జాయింట్ చేసేటప్పుడు కుర్చీలు కొన్ని ముడతలు పడుతూ లోపలికి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి, అవి కూడా చూసుకొని సరి చేసుకుంటూ కుట్టయితే ఇలా వేసుకోవాలి. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా, సేమ్ అలాగే రెండో సైడ్ కూడా మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడి నుంచి ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టుకొని వచ్చేయాలి.
చూసారు కదా, ఒక అరించి ఖర్చుంచి మనం జాయింట్ చేసుకోవాలి. ఇది కూడా తక్కువైనా సరే కుట్టు విడిపోద్ది. అరించి గ్యాప్ అయితే ఉంచి కుట్టు అయితే ఈ విధంగా వేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇలా జాయింట్ చేసుకున్నాక ఇది కూడా డబల్ కుట్టు వేసుకోవాలి. మొత్తం కూడా ఇలా జాయింట్ చేసుకోవడమే. ఇప్పుడు జాయింట్ అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా మనకి చూడండి జాయింట్ చేశాక ఈ విధంగా అయితే మనకి డౌను అలాగే పైన కుర్చీలు అయితే ఇలా వస్తాయి. ఇలా మొత్తం అయిపోయింది కదా. ఆల్రెడీ ఒక సైడ్ జాయింట్ చేసాం కాబట్టి రెండో సైడ్ కూడా హ్యాండ్స్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ ఎంతైతే లూజ్ తీసుకున్నామో హ్యాండ్స్ని చూసి ఇలా రెండు కూడా కలిసి దాని ప్రకారంగానే రెండోది కూడా హ్యాండ్స్ లూజ్ చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. రెండు కూడా మనకి ఒకే లూజ్ రావాలి కాబట్టి దాని కూడా ఇలా చూసుకొని రెండోది కూడా ఇలా జాయింట్ చేసుకొని ఇది బాడీ లూజ్ చూసుకొని దాని ఖర్చుని పెట్టి ఇలా సైడ్ లాక్కొని అలాగే నడుం కంచి శారీ క్లాత్ లైనింగ్ సపరేట్ చేసుకొని ఫస్ట్ అయితే మనం శారీ క్లాత్ని కుట్టుకోవాలి. రెండు కలిపి అయితే అసలు కుట్టకూడదు. ఫస్ట్ ఇలా శారీ క్లాత్ని జాయింట్ చేసుకుంటూ కుట్టేసుకోవడమే. అప్పుడు లైనింగ్ క్లాత్ని మనం కుట్టాలి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఒకే విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. డౌన్ వరకు కూడా కుట్టు వేసుకొని డౌన్లో మనం చిన్న రఫ్ లాక్కోవాలి. అలా అయితే కుట్టు అయితే విడదు. ఇక్కడ ముందు రఫ్ లాగేసి అలాగే పైనుంచి మళ్ళీ మనం కుట్టు అయితే వేసుకోవాలి. లైనింగ్ జాయింట్ చేయాలి. అలాగే ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కాబట్టి హ్యాండ్స్ కంచి పైనుంచి ఇలా ఒక కుట్టు అయితే వేసుకొని మళ్ళీ నడుం దగ్గర నుంచి ఆ శారీ క్లాత్ని లోపలికి తోసుకొని ఈ లైనింగ్ని సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. ఆల్రెడీ శారీ క్లాత్ జాయింట్ చేస్తాం కాబట్టి ఇప్పుడు లైనింగ్ని కూడా సేమ్ అలాగే ఇలా జాయింట్ చేసుకుంటూ వచ్చేయడమే. చూసారు కదా, సైడ్లో అయితే మనకి ఒక్కొక్క కుట్టే వస్తుంది. లైనింగ్ అయితే ఆల్రెడీ జాయింట్ చేస్తాం, శారీ క్లాత్ అయితే ఒకే క్లాత్ కాబట్టి ఒకే పీస్ కాబట్టి ఒక కుట్టే వస్తుంది. రెండు సైడ్లు కూడా మనం లూజ్ చూసుకొని కుట్టు అయితే వేసుకోవడమే, బాడీ లూజ్ చూసుకొని. చూసారు కదా, ఫ్రాక్ అయితే ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి.